మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, ఏమనుకోవద్దు. మంది దారి రోడ్డు మీద ఉంది కాబట్టి షాపులు, ఇదేం డిస్టర్బ్ చేసుకోవద్దు. చూడండి, దీంతో కలర్స్ ఉన్నాయి. ఈ టూ సారీస్ బుక్ చేసుకున్నారు కాబట్టి మీకు టూ సారీస్ చూపిస్తున్నాను. మొత్తం ఓపెన్ చేసి చూపించట్లేదు. మీకు బ్లౌజ్ ఎట్లా వచ్చింది, బార్డర్ ఎట్లా ఉందో ఇది చూపిస్తాను నేను ఇప్పుడు. చూడండి, ఒకటి వచ్చేసి వంకాయ కలర్ వచ్చేసి, ఒకటి బ్లాక్. ఇప్పుడు బ్లాక్ చూపిస్తాను నేను. ఆల్ ఇండియా కొరియర్ మళ్ళీ వీడియోలోనే వస్తాను. చూడండి, ఈ బ్లాక్ చీర ఇట్లా చూడండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాము. Thousand ninety nine free shipping, all India courier చేస్తాము. చూడండి, శారీ మొత్తం ఇట్లా బ్లాక్ బార్డర్ వచ్చేసింది, గోల్డ్ కడ్డీ బార్డర్, గోల్డ్ బార్డర్ వచ్చేసింది.
బ్లాక్ బార్డర్, సన్న సన్న కడ్డీ బార్డర్ కూడా వచ్చింది.
చూడండి, సిమెంట్ కలర్ వచ్చేసి ఇక్కడ వచ్చేసింది. చూడండి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసింది ఇక్కడ. చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చేసింది. దీని బ్లౌజ్ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది చూడండి. ఇది బ్లౌజ్ చాలా బాగుంది, చాలా బాగా వచ్చేసింది.
చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది. బ్లాక్ వచ్చి బార్డర్ హ్యాండ్స్కి వచ్చేసి మళ్ళీ బార్డర్ వస్తుంది.
బార్డర్ వచ్చేస్తుంది. దీని ఫోటో చూపిస్తాను చూడండి నేను. ఇది సారీ ఫోటో, ఇది సారీ మొత్తం ఇట్లే ఉంటుంది. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం. చూడండి ఎంత బాగుందో సారీ కూడా, చాలా అంటే చాలా బాగుంది.
పది తొంభై తొమ్మిది all India courier free shipping.
free Shipping చేస్తాము.
ఎన్ని సార్లు కావాలన్నా బుక్ చేసేసుకోవచ్చు.
ఈ టూ సారీస్ బుక్ అయినాయి ఆల్రెడీ మనకి. చూడండి ఇట్లా ఉంది.
స్క్రీన్ పై నెంబర్ ఇస్తాం, ఓన్లీ మెసేజే.
కాల్స్ అయితే లేదు, ఓన్లీ మెసేజ్ మాత్రమే.
లేదు, cash on cash on delivery కూడా లేదు, ఆన్లైన్ పేమెంటేను. ప్లీజ్ అర్థం చేసి
ముందు మీరు పేమెంట్ అకౌంట్లో వేసిన సారీ ప్యాక్ చేసి పంపిస్తాం మేము. చూడండి ఇట్లా ఎంత బాగుంది, వెయిట్ లెస్గా చాలా బాగుంది. ఆఫీస్ వేర్ కానీ యాడికైనా చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటాయి. చూడండి, పైన చిన్న స్మాల్ బార్డర్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో కలెక్షన్, చాలా బాగున్నాయి. చూడండి, ఈ టూ సారీస్ కొరియర్ అయింది, ప్యాకింగ్ చేసి పంపివ్వాలి. చూడండి, దీంతో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఈ రెండు కొరియర్ బుక్ అయినాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ప్యాక్ చేసి పంపించాలి నేను అవి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. చూడండి ఎంత మంచి కలెక్షన్ వస్తున్నాయో, న్యూ న్యూ కలెక్షనే వస్తున్నాయి, పాత స్టాక్ ఏం కాదు మన దగ్గర. చూడండి, కొత్త కొత్త కలెక్షన్, ట్రెండింగ్ కలెక్షన్ సారీసే మన దగ్గర ఉన్నాయి. మన పేజీలో కొత్తగా వచ్చేసి ఇప్పుడు మనము వన్ గ్రామ్ గోల్డ్ కూడా పెడుతున్నాము మనం. చూడండి, కావాలంటే ఆల్ ఇండియా బుక్ చేస్తాం, కొరియర్ చేస్తాం. హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ కూడా చేస్తాం. చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ కూడా చేస్తాం. చూడండి, ఇలా హ్యాండ్ బ్యాగ్స్, లంచ్ బ్యాగ్స్ అవన్నీ మనం కొరియర్ చేస్తాం కూడా. మన దగ్గర రీజనబుల్గా ప్రైజే ఉంటాయి. చూడండి ఇలా ఇట్లా కావాలంటే ఇవి కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. చూడండి సారీస్ అయితే ఇవి.
అవి కావాలంటే వాటి రేటు తర్వాత పెడతాము. ఇప్పుడైతే శారీస్ చూడండి.
కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మేము ఈ ఇవి వచ్చేసి సారీస్ వచ్చి స్టిచ్చింగ్ కూడా చేస్తాం మేము. లంగా అన్ని స్టిచ్చింగ్ డ్రెస్సులు కానీ క్రాప్ టాప్
ఏ కావాలంటే మన దగ్గర ఉంది. కావాలన్న వాళ్ళు కొరియర్ చేసేసుకోండి.
మన దగ్గర స్టిచ్చింగ్ చేసి పంపించడం
క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే. ఓన్లీ స్క్రీన్ పై నెంబర్కి మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయొద్దు ప్లీజ్, డిస్టర్బ్ చేయొద్దు.
చూడండి, వావ్ కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
చూడు, న్యూ న్యూ మోడల్ కొత్త ట్రెండింగ్ ఉన్నాయి చూడండి.
చూడండి, ఈ
ఇప్పుడు తను కట్టుకున్న శారీ కూడా అవైలబుల్ మన దగ్గర ఇవే.
మన షాప్లో శారీసే కట్టుకున్నాము. ఆల్రెడీ చాలా మంది బుక్ చేసుకున్నారు. నేను నిన్ననే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసింది మా అక్క వచ్చేసి ఈరోజు వేసుకొని వచ్చేసాను. చూడండి, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.